హలో ఫ్రెండ్స్, మన సిరికొండలోని brands men's wear and kids వేర్లో సాంప్రదాయ దుస్తులైన రామ్రాజ్ షర్ట్స్, పంచలు చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి మెనీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. దాంతోపాటు వెస్ట్రన్ డ్రెస్ కూడా మెనీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి డెనిమ్ జీన్స్ షర్ట్స్ అన్నమాట. దీంట్లో అయితే టాప్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో ఇవైతే తప్పకుండా విజిట్ చేయాలి ఫ్రెండ్స్. ఇంకా దీంతో పాటు బాడీ స్ప్రేస్, పర్ఫ్యూమ్స్ ఆడవాళ్ళకి మగవాళ్ళకి కూడా. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చి గిఫ్ట్ ఐటమ్గా బెల్ట్స్ కూడా ఇవ్వచ్చు అని వీళ్ళు చెప్తున్నారు. సో మనం సీనరీస్ అవే కాకుండా గిఫ్ట్ ఐటమ్గా బెల్ట్స్ కూడా ఇవ్వచ్చు అని చెప్పి వీళ్ళు అంటున్నారు. సో దాంతోపాటు చిన్నపిల్లల బెల్ట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ మెనీ కలెక్షన్స్ ఆఫ్ బెల్ట్స్ అయితే ఉన్నాయి. సో అవే కాకుండా watches, hair bands, stylish girls watches కూడా ఉన్నాయి.